హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను శామగడ్డతోటి వెరైటీగా ఒక కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అది చపాతీలకైనా జొన్న రొట్టెలకైనా రైస్లకైనా బాగుంటుందండి. ముందుగా నేను శామగడ్డల్ని ఉడకబెట్టుకున్నాను. చూడండి, ఉడకబెట్టేసుకొని వాటిని పొట్టు తీసాను. ఇవి పాతగడ్డలండి. ఇవి కొత్తవి పాతవి అని ఉంటాయి కదా, పాతగడ్డలు అయితే ఇలా ఉంటాయి, కొంచెం ఇట్లా రంగుగా ఉంటాయి. మామూలుగా కొత్త అయితే తెల్లగా ఉంటాయి అన్నమాట. పాతగడ్డలకి కొంచెం జిగురు కూడా తక్కువ ఉంటుంది, కొత్త గడ్డలకి ఎక్కువ ఉంటాయి. నేను ఉడకబెట్టుకొని అది పొట్టు తీసి పెట్టుకున్నాను. తర్వాత ఇది ఉల్లిపాయ టమాటా అండి. ఒక ఉల్లిపాయ ఒక టమాటా, కొంచెం నూనె వేసాను. నూనె వేసి అందులో మగ్గనిచ్చాను. పూర్తిగా ఏం మగ్గలేదు, నీళ్ళన్నీ పోయినాయి అంతే. చూస్తున్నారు కదా, నీళ్లు పోయినాయి. నీళ్లు అన్నీ ఇనికిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కొబ్బరి అండి, ఇంత ముక్క తీసుకున్నాను కొబ్బరి, సన్నగా కట్ చేసి దీన్ని కూడా దోరగా వేయించుకున్నాను. ఇప్పుడు మనము ఇందులో ఇంకా వేసేటివి ఉన్నాయి చూపిస్తా. ఇప్పుడు ఈ కొబ్బరిలకి మనము ఒక అంటే సరిపోను ఉప్పు వేసుకోండి. నేను గల్లు ఉప్పు వేస్తున్నాను, తర్వాత కూడా చూసి వేసుకుందాం మనం. తర్వాత ఒక టీ స్పూను, టీ స్పూన్ కూడా కాదండి, సగం వేసుకోండి ధనియాల పొడి. తర్వాత కారం, కారం మీరు ఎంత తినగలుగుతారో కూరకు సరిపోను కారం వేసుకోండి. నేను ఒక్క టీ స్పూన్ వేస్తున్నాను. పావు టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి అండి. ఇందులో ధనియాలు కూడా ఉంటాయి. అన్నీ కలిపి ఇలా వేపి పెట్టుకుంటాను. ఆ రెసిపీ ఉందండి, పులుసు కూరలు చేసుకునేటప్పుడు అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది అదే పొడి అనమాట. మీరు ఒకవేళ కావాలంటే మన ఛానల్లోకి వెళ్తే మీకు అది దొరుకుద్ది, పులుసులకు పొడి అని చెప్ ఉంటుందండి అది. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూను పసుపు అండి, ఒక టీ స్పూన్ ఈ టమాటాల దాంట్లో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు దీన్ని ముందు మెత్తగా పొడి చేస్తానండి. కొబ్బరిను ఇవన్నీ పొడులు వేసాం కదా, దీన్ని మెత్తగా పొడి చేసిన తర్వాత అప్పుడు ఈ టమాటా పేస్ట్ అందులో వేసి మళ్ళీ మిక్సీ పడతాను. కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పడతాను. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ దాంట్లోనే నేను కొంచెం చింతపండు అండి, మీరు ఎంత కావాలో మీరు ఎంత చేసుకుంటారో చూడండి. నేను అది కొంచెమే ఉంది కదా సామగడ్డ, కాబట్టి నేను ఎక్కువ వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను. రెండు మూడు రవ్వలు వేస్తున్నాను అంతే. చూసారా, పులుసు అన్నమాట. ఇది లైట్గా పులుపు ఉంటుంది. మీరు ఇంకా కొంచెం ఎక్కువ పులుపు కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాము. ఫస్ట్ ఇదైతే పొడి పట్టాలి, ఎందుకంటే కొబ్బరి తొందరగా నలగదు. మంచి పేస్ట్ అయితేనే బాగా రుచిగా ఉంటుంది. ఇది ముందు పేస్ట్ పట్టుకొని వస్తా. చూడండి, కొబ్బరి అదంతా మెత్తని పేస్ట్ అయింది. ఇప్పుడు దీంట్లో పేస్ట్ కాదు పొడి అయింది. ఇప్పుడు దీంట్లో ఇది వేసి, కావాలంటే ఇది రుబ్బుకున్నాక కొంచెం మెత్తగా కావడానికి కొన్ని నీళ్ళైనా పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని తీసుకొస్తా. చూడండి, మెత్తని పేస్ట్ చేశాను, అన్ని కలిపేసా, కొన్ని నీళ్ళు పోసి మెత్తగా పేస్ట్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నేను ఇందులో ఆముదం కూడా వేస్తాను. ఒక టేబుల్ స్పూను నూనె వేసా, కొంచెం ఆముదం వేస్తా. మాకు అలవాటు అండి ఆముదం వేసుకోవడము. ఒకవేళ మీకు కావాలంటే మీరు ట్రై చేయండి, లేదంటే నూనెనే వేసుకోండి, ఓకేనా? ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. నేను ఒక రెసిపీ కూడా పెట్టాను నిన్న. ఇది మనకి రుచి కూడా భలే ఉంటుందండి. అది తయారైన తర్వాత మనకి ఆముదం వాసన అసలు రాదు, ఏ మాత్రం రాదనమాట. ఇప్పుడు దీంట్లోకి నూనె నూనె రెండు కలిసింది కదా, ఆముదమును నూనె. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేశాను, కొంచెం కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు ఇవి వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి ఆముదంతో చేస్తే మనం ఒంటికైతే చాలా మంచిదండి. బాడీ తేలికగా ఉంటుంది, చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. పొద్దున్న లేవగానే దొడ్లోకి వెళ్ళడం ఈజీగా అయిపోతుంది ఎవరికైనా. వంట చేసేటప్పుడు ఇలాంటివి మాట్లాడొద్దు, కానీ మనకి వంటలోనే కదా అది వేసుకోవడం, తర్వాత టాపిక్ రాదు కదా, అందుకనే నేను చెప్తున్నాను. పిల్లలకి పెద్దోళ్ళకి చాలా మంచిదండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను నిన్న పెట్టిన వీడియోలో కూడా ఉన్నదండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం చెప్పాను, కాకపోతే మాకు అలవాటు, మేము వేసుకుంటున్నాము. ఈ మధ్యనే అలవాటు చేసుకున్నామండి మేము. ఇంతకుముందు మామూలుగానే వండుకునే వాళ్ళం, కానీ ఈ మధ్యనే అలవాటు చేసుకున్నాం. చాలా రుచిగా ఉంటున్నాయి కూరలు అయితే, తేడా ఏం లేదు. ఇప్పుడు దీంట్లోకే ఇప్పుడు మనం కట్ చేసుకొని పొట్టు తీసుకున్నాం కదా ఇవి చామగడ్డల్ని, ఇవి కూడా వేసుకుందాము. ఈ నూనెలో వేగితే కొంచెము మనకి అది జిగురు అనేది కూడా తగ్గుతుంది, కొంచెం రుచి కూడా వస్తుంది అనమాట. ఓకేనా? ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుందామండి. చూడండి, ఉల్లిపాయల రంగులు మారినాయి, వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెము కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మనం రుబ్బుకున్నాం కదండి ఈ పేస్ట్, అది కూడా దీంట్లో వేసుకోండి.
ఇది ఒకసారి మంచి కలిపేసుకోండి. మిక్సీ జారుకు చాలా ఉంది మసాలా, దాంట్లో నీళ్ళు పోసి ఇందులో పోస్తాను నేను. ఇది ఒకసారి మూత పెట్టుకుందాము. నేను అందులో నీళ్లు పోసి ఎంతసేపటి దాకా చూద్దామండి. ఇవన్నీ ఉడికినాయి కాబట్టి బాగా వేగాల్సిన పని లేదు, పచ్చిది ఏం లేవు కదా మనం వేసి. ఇందులో నీళ్లు పోస్తున్నానండి. ఈ కూరకు సరిపోని నీళ్ళు పోసుకోండి, ఇంకా చాలా ఉన్నది ఇందులో మిక్సీ జార్లో. అందులో నీళ్ళు పోసేసి మనం దీంట్లోకి వేసుకుందాం. ఇది భలే ఉంటుందండి, గ్రేవీ కూడా బాగా టేస్టీగా ఉంటుంది. మంచిగా చపాతీలకైతే జొన్న రొట్టెలకైతే భలేగా ఉంటుంది నంచుకొని తినడానికి. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారాలు చూసుకోండి. ఉప్పు కారాలు తక్కువ పడితే ఏమన్నా వేసుకుందరు కానీ. ఇంకా కొన్ని నీళ్ళు పోస్తాను. ఇప్పుడు ఇది బాగా ఉడకాలండి. ఇలా నీళ్ళు పోసుకోండి. మనకి ఒక పది నిమిషాలు మంచిగా ఉడికితే, మనము చింతపండు మటుకు పచ్చిదే వేసాం కదా, అది ఉడకాలి. కొంచెం సాల్ట్ పడుతుందండి, కొంచెం కారం కూడా పడుతుంది నాకు. మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే వేస్తాను కొంచెం కొంచెం. ఒక్క నిమిషం. బాగా రుచిగా అయితే చాలా బాగుందండి, రుచి రుచి కమ్మ కమ్మగా. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నా, పడుతుంది. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా, సాల్ట్ కూడా తక్కువ ఉన్నది. మీరు కూడా ఈ స్టేజ్లో చూసుకొని వేసుకోండి, బాగుంటుంది. మనకి రైస్లోకి కొంచెం తక్కువ పడుతుందని నేను వేసాను. ఒక పావు టీ స్పూను ఉప్పు వేసా, హాఫ్ టీ స్పూన్ కారం వేసిన. ఇప్పుడు ఇది మంచిగా ఉడికానండి. మూత పెట్టేస్తాను నేను దీనికి. ఇంక ఇప్పుడు దీంట్లో వేసేది ఏం లేదు. స్టవ్ అయితే మీడియంగా ఉన్నది. ఒక్క టెన్ మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు చూద్దామండి. సూపర్ టేస్టీ అయిన గ్రేవీ తోటి చామగడ్డ కర్రీ రెడీ అవుతుంది. చూద్దామండి, మధ్య మధ్యలో ఒకసారి కలుపుదాము. ఉడికిందండి, దగ్గర పడింది. ఒకసారి టేస్ట్ చూసుకోండి మళ్ళీ. చాలండి, ఇంత మరీ చిక్కగా అయితే గట్టిగా అయిపోతుంది.
బాగుందండి, చాలా బాగుంది. నేను దీన్ని తీసేస్తున్నాను, స్టవ్ బంద్ చేస్తా. నేను డిష్లోకి మార్చుకుంటానండి. కర్రీ అయితే అయిపోయింది. నేను ఆయిల్ ఎక్కువ వేయను కదా, మీకు తెలుసు కదా, కొంచెమే లైట్గా వస్తుంది అనమాట. నా నా కుకింగ్ ఛానల్లో అసలు ఆయిల్ అనేది ఎక్కువ ఉండదు, చాలా తక్కువ వాడతాను నేను. అందుకే పైన అసలు తేలదు. మీకు కావాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోండి, ఓకేనా? నేను డిష్ అవుట్ చేస్తా. డిష్ అవుట్ చేశానండి. మరి కర్రీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేసుకొని మీకు ఎలా ఉందో మీ ఒపీనియన్ నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, బెల్ ఐకాన్ నొక్కండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.